జాబ్కి రాజీనామా చేసి నేను సేవలోకి వచ్చానండి. ఇక నా సాక్ష్య జీవితం ఏంటంటే రెండు వేల ఐదో సంవత్సరంలో నేను ఉద్యోగం సాధించానండి. ఇంకోటి నా భర్త వచ్చేసి high court lawyer, all India human rights general secretary కూడా చేస్తున్నారు. చాలా వ్యాపారాలు, రియల్ ఎస్టేట్ కూడా చేసేవారండి. అయితే రెండు వేల ఐదులో నాకు ఉద్యోగం వచ్చింది వచ్చింది. రెండు వేల పదమూడు వరకు నేను బాగానే ఉన్నానండి. రెండు వేల పద్నాలుగు నాకు ఒక చిన్న సమస్య, మానసిక పరమైనటువంటి ఒక చిన్న సమస్య వచ్చిందండి. ఆ తర్వాత అది పెద్దగా మారిపోయింది. ఇక నేను ఏమి మాట్లాడకపోయినా కూడా మాట్లాడానని భ్రమ కలిగేది నాకు. ఇక ఫోన్లో కూడా, అంటే ఎదుటి వ్యక్తులతోనే కాదు, ఫోన్లో కూడా మాట్లాడినట్టుగా భ్రమ కలిగేది. అసలు ఫోనే పట్టుకోను కానీ నాకు అలా అనిపించేది అనమాట. కానీ ఆలోచన తొక్కి పెట్టుకుంటూ వచ్చాను. రెండు వేల పదిహేడుకి వచ్చేసరికి అది పీక్ స్టేజ్కి వెళ్ళిపోయింది. ఇక నేను దానిని డామినేట్ చేయలేనటువంటి స్థితికి వచ్చేసి నేను నిజంగానే మాట్లాడానా అన్నటువంటి పరిస్థితికి వెళ్ళిపోయి గలిబిలిలోకి వెళ్ళిపోయాను. ఇక ఇంట్లో వారిని కూడా ఈ విసుగొచ్చేదనమాట. నేను ఊరికే అడుగుతూ ఉంటుంటే, నేనేమన్నా మాట్లాడానా మాట్లాడానా అని అడుగుతుంటే వాళ్ళకు విసుగొచ్చేది. ఇక బయట నుంచి ఎవరన్నా వచ్చినా కూడా వాళ్ళతో మాట్లాడానేమోనని భయపడేదాన్ని. వీళ్ళెంత చెప్పినా కూడా వినేదాన్ని కాదు. ఇక వీళ్ళు నన్ను తిడుతున్నారులే అని చెప్పేసి నన్ను నేను నిరూపించుకోవడానికి పుక్కిడి నిండా నీళ్లు పట్టుకొని కూర్చునేదాన్ని. అంటే వాటర్ నోట్లో ఉంటే మాట్లాడనట్టు, నీరు లేకపోతే మాట్లాడినట్లు. అంటే నాలా చూడండి, నేను ఎవరిని, ఒక పెద్ద ఒక ఆఫీసర్ని, ఒక ఎంత వర్క్ అంటే నాకు అంటే కొన్ని కోట్ల విలువ చేసేటటువంటి ఫైల్స్ మీద నేను సంతకాలు పెడతాను. అంటే అలాంటి తెలివిగా ఉండేదాన్ని. సమాజంలో మంచి ఆ తెలివైన అమ్మాయి. ఆ తర్వాత నేను ఈ జాబ్ రావడానికంటే ముందు కూడా నేను ఇంటర్ అండ్ డిగ్రీ కాలేజీలో లెక్చరర్ గా పనిచేశాను. చాలా మంది స్టూడెంట్స్ నాకు తెలుసు. ఈ పోటీ పరీక్షల్లో నేను ఉద్యోగం సాధించిన తర్వాత కూడా చాలా మంది స్టూడెంట్స్ ఏంటంటే వాళ్ళు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేటప్పుడు నా గైడెన్స్ తీసుకునేవాళ్ళు, కొంతమంది నా కోచింగ్ కూడా తీసుకునేవాళ్ళు. సో అలా సొసైటీలో మంచి పేరు ఉండేది. ఒక సిన్సియర్ ఆఫీసర్ గా కూడా నాకు మంచి పేరు ఉండేది. కానీ మరి నేను ఆఫీస్కి వెళ్ళలేనటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఇంట్లోనైతే అడుగుతాను నేనేమన్నా మాట్లాడానా అని, వాళ్ళు తిట్టినా పడతాను. కానీ నేను మరి ఆఫీస్లో నేను నా కొలీగ్స్ నేను అడగలేను కదా, ఏమైంది మేడం ఊరికే అలా అడుగుతుంది అంటారని, ఎక్కడ నా వీక్నెస్ బయటపడుతుందో అని చెప్పేసి నేను ఆఫీస్కి కూడా సెలవు పెట్టి ఇంట్లో కూర్చున్నాను. ఇక పిచ్చి పిచ్చి ప్రయత్నాలు, నేను మాట్లాడానా లేదా అనే దానికి రకరకాలుగా, ఇక ఇప్పుడు మనకు సమయం సరిపోదు కాబట్టి చెప్పలేకపోతున్నాను. కానీ ఇక ఎలా అంటే ఒక పిచ్చి దానిలాగా, అంటే నాకు తెలుసు నేను మాట్లాడలేదని తెలుసు, కానీ మాట్లాడనన్నటువంటి భ్రమ నన్ను ఎక్కువగా ఇబ్బంది పెట్టేది. అంటే నిజానికి అబద్ధానికి తేడా తెలియనటువంటి స్థితిలో నేను ఉన్నానని చెప్పేసి, నేనేంటి, నేను ఒక పెద్ద ఆఫీసర్ని, నేను చేస్తున్న పనేంటి, పిచ్చి ప్రయత్నాలు ఏంటి అని చెప్పేసి చాలా బాధపడేదాన్ని. ఆ స్థితి ఏమైపోయిందంటే ఇక చాలా దూరం వెళ్ళిపోయింది. ఎలాగంటే అసలు నేను ఇక్కడ నించున్నానంటే ఉన్నానా లేనా అన్నటువంటి స్థితికి పోయి అసలు నేను ఉన్నానో లేనో కూడా నాకు తెలియనటువంటి స్థితికి నేను వెళ్ళిపోయాను. ఇక భవిష్యత్ అంతా ఆలోచించుకుంటే భవిష్యత్తు నాకు బాగున్నట్లుగా అనిపించలేదు. ఇక నేను ఈ స్థితిని అధిగమించలేను, ఇక నా వల్ల కాదు అని చెప్పి మరి ఇలాంటి స్థితి ఉంటే నా బిడ్డలకు భవిష్యత్తులో ఇబ్బందే, నా భర్తకి ఇబ్బందే, ఈ స్థితిలో చూస్తున్న నా తల్లిదండ్రులకి ఇబ్బందే కదా, ఇక ఎందుకు నేను బ్రతకటం, సమాజంలో నేను లోకువైపోతాను, పిచ్చిలేసిందంటారు, మెంటల్ వచ్చిందంటారు, ఇంకా ఇంకింకా ఏమేం మాట్లాడుకుంటారు అని చెప్పేసి నేను చాలా భయపడిపోయి ఇక నేను బ్రతకటం కష్టం అని చెప్పేసి నేను ఇక చనిపోవడానికి చాలా ప్రయత్నాలు చేశానండి. అప్పుడు ఆ శక్తి కూడా నన్ను ఏ విధంగా ప్రేరేపించేదంటే, నిజమే నువ్వెందుకు బ్రతకటం, నువ్వు చచ్చిపో, నువ్వు ఊరేసుకొని చచ్చిపోవచ్చు కదా, లేకపోతే బిల్డింగ్ పై నుంచి దూకి చచ్చిపోవచ్చు కదా, లేకపోతే వంటగదిలో కత్తులున్నాయి కదా అవి కూడా తీసుకొని పొడుచుకొని చనిపోవచ్చు కదా అని చెప్పేసి ఆ ఆ ప్రేరేపణ జరుగుతూ ఉండేది. గుబులు లేచినట్లుగా ఉండేది, ఆరాటంగా ఉండేది. ఒక దగ్గర పడుకోలేకపోయేదాన్ని, ఒక దగ్గర కూర్చోలేకపోయేదాన్ని, ఒక దగ్గర నించోలేకపోయేదాన్ని, గుబులు లేసి ఇల్లంతా తిరుగుతూ ఉండేదాన్ని. తిరుగుతున్న దానికి తిరగని దానికి కూడా నాకు తేడా తెలిసేది కాదు. ఇక నన్ను హాస్పిటల్లో చేయించారు సైకియాట్రిస్ట్ దగ్గర. ఇక పడుకోకపోతే కష్టం కదా అని చెప్పేసి నాకు మత్తుగోళీలేసి పడుకోబెట్టేవాళ్ళండి. అలాంటి స్థితి. ఇక నేను చాలాసార్లు చనిపోవడానికి ప్రయత్నం చేస్తుంటే కత్తి తీసుకొని పొడుచుకుంటుంటే కూడా అమ్మ అందరు కూడా ఏడ్చేవాళ్ళు, అమ్మ వద్దమ్మా, ఏం కాదు తగ్గిపోతుందిలే, నీ పిల్లలు ఏమైపోతారు, నీ కుటుంబం ఏమైపోతుందమ్మా, నీ నీ నువ్వు నువ్వు నీకేం తక్కువ తల్లి, నువ్వు పెద్ద ఉద్యోగస్తురాలివి, ఏం కాదమ్మా అని చెప్పి బతిలాడేవాళ్ళు, ఏడ్చేవాళ్ళు. కానీ నేను ఆ స్థితిని తట్టుకోలేక, అమ్మ నీకు అమ్మకి ఇంత ముందు ఏడు మంది పుట్టి అంటే పుట్టగానే చనిపోయేవాళ్ళు, అక్క నేను లాస్ట్కి ఇద్దరం బ్రతికాము, అమ్మ ఏడుగురు చనిపోయారు కదమ్మా, ఇక నేను పోతే ఏమైతుంది, వాళ్ళతో పాటు నేను కూడా పోయినా అనుకో, నా పిల్లలలో నన్ను చూసుకో అమ్మా, మరి పర్మిషన్ ఇయ్యమ్మా నేను చనిపోవడానికి అని చెప్పి నేను ఏడ్చేసేదాన్ని. అందరూ ఏడ్చేవాళ్ళు. అమ్మ నాన్నకి ఈ విషయం తెలియదమ్మా, ఏదో నీకు ఒంట్లో బాగలేదంటే నాన్న పంపించారు, కానీ నువ్వు ఇలా చేస్తే నేను నాన్నకి ఏం సమాధానం చెప్పుకోవాలని. అంటే ఇంట్లో అంతా గందరగోళ పరిస్థితి, ఎవ్వరికి నిద్ర ఉండేది కాదు. అసలు నేనున్నానో లేదో నాకు తెలియక నేను ఇక్కడ ఉన్నానా లేదా అని అడిగేదాన్ని. అలాంటి పరిస్థితి అన్నమాట. ఆ తర్వాత ఒకరోజు మా అక్క మా ఇంటికి వచ్చింది. అయ్యా బసిరెడ్డి, ఈ అమ్మాయిని చూస్తుంటే నాకు ఎంతో అనుమానంగా ఉంది, మరి నేను ఒక మరి ఎక్కడన్నా మాంత్రికుడి దగ్గరికి తీసుకెళ్తే మంచిది కదా, నేను అడ్రస్ పంపిస్తానని చెప్పేసి ఆమె పంపించినప్పుడు మాంత్రికుల దగ్గరికి కూడా తీసుకెళ్లారు. కానీ ఎలాంటి ప్రయోజనం అయితే లేదు. ఆ తర్వాత సార్ దగ్గర ఒక బ్రదర్ పనిచేసేవారు. ఆయన ఏం చేశారంటే, అంటే ఒకరోజు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ ఇదేదో అంటే వేరే వాళ్ళతో ఫోన్ మాట్లాడుతూ మా భార్యకు బాగలేదు అనే మాట విన్నాడు అనమాట. విని అదేంటి సార్ ఎప్పుడు ఇంత డల్లుగా ఉండరు, మేడం బాగాలేదంటున్నారని చెప్పేసి, సార్ ఏమైంది సార్ అని అడిగితే ఇట్లా పరిస్థితి బాగలేదు అని చెప్తే, సార్ మరి అంటే అప్పటికి మేము మొక్కుబళ్ళు కూడా తీర్చుకున్నామండి, నా జాతకం ప్రకారం లోపాలు ఉంటే కూడా రాహుకేతుల పూజలు కూడా చేయించుకున్నాం మేము అన్ని కూడా, కానీ మరి ఇవన్నీ చేసాము ఏం తగ్గలేదంటే ఒకటే ఒక మాట చెప్పారంట ఆ బ్రదర్, సార్ ఒకసారి మేడంని చర్చికి తీసుకొస్తారా అని. హల్లెలూయా. అయితే ఈయనకి ఎలా అంటే మేము అన్నిలమండి, చాలా భక్తి గల కుటుంబం. అంటే ఈయన మా ఎలా అంటే శివభక్తుడు, సాయిబాబా భక్తుడు, ఆ విధంగా శాంకరీదేవి భక్తుడు. గుళ్ళు కట్టించాము, ఆశ్రమాలు కట్టించాము. ఎప్పుడు రుద్రాక్షమాలలు ఉంటాయి, రోజు రెండు గంటలు పూజలు, మా ఇంట్లో నిత్య పూజలు ఉండే అనమాట. అంటే అంత ఆ మూఢభక్తి అనమాట, అలాంటి భక్తి గల కుటుంబం అనమాట. అయినా కూడా మరి సార్ ఏంటంటే నా పరిస్థితి బాగలేదు కాబట్టి సరే అమ్మాయిని కాపాడుకోవాలన్న ఉద్దేశంతో సరే నేను వస్తాను చర్చికి అంటే, ఆ రోజు అండి శుక్రవారం ఉపవాస ప్రార్థన అక్కడ ఆ ఎంజాలని ఆ ప్రాంతంలో ఆ చర్చిలో జరుగుతున్నాయండి. ఆ బ్రదర్ వెళ్ళి చెప్పాడంట, సార్ మేడం తీసుకొని వస్తారు అని చెప్పినప్పుడు వాళ్ళు ఉపవాస ప్రార్థన చేస్తూ ఉన్నారంట. ఈయన ఇంటికి వచ్చి నన్ను బతిలాడారు. ఆ నేను రాను అని చెప్పాను, నేను రాను అని చెప్పాను. అంటే ఒకప్పుడు క్రిస్టియన్ కాలేజీలో కూడా నాకు చదవడం ఇష్టం లేక నేను కాలేజ్ ఎగ్గొట్టిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ రోజు మాత్రం నేను ఏసయ్య పాటలు రాస్తున్నాను, ఏసయ్య పాటలు పాడుతున్నానండి. త్వరలో నా ఆల్బమ్ కూడా వస్తుంది. హల్లెలూయా. ఆ తర్వాత ఆరు ఆరు గంటలు బతిలాడిన తర్వాత నన్ను మరి చర్చికి తీసుకొని వెళ్తూ ఉన్నప్పుడు మా పాస్టర్ గారు ఈయనకు ఫోన్ చేసి అన్నారు, మీరు వచ్చేటప్పుడు మాంత్రికుడు ఇచ్చినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ పడేసి వస్తే మంచిది అని చెప్పారు. సరే మరి వాళ్ళు మంచి మాట చెప్పినప్పుడు మనం ఎందుకు కాదనాలని చెప్పి మరి లక్షన్నర రూపాయల వర్తండి అవన్నీ. అయినా కూడా వాటన్నిటి మూటగట్టి కారులో వేసుకొని చర్చి వంద వంద కిలోమీటర్ అంటే సారీ వంద మీటర్ల దూరంలో ఉందనంగా అక్కడ ఆపేసి మరి వాళ్ళు పడేయమన్నప్పుడు మనం విశ్వాసం చొప్పున పోవాలి కదా అని చెప్పేసి వాటిని అన్నిటిని కూడా ఎక్కడైతే పడేస్తే తిరిగి తీసుకోలేమో అలాంటి ప్రదేశంలో వాటిని పడేసి నన్ను చర్చికి తీసుకెళ్లారండి. అక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నారు. అయితే ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మరి వాళ్ళు చెప్తున్నారు, ఏసయ్యా ఈ బిడ్డని నీ చేతికి అప్పగిస్తున్నాను, నన్ను నిర్తించని కాలం వరకు ఆశీర్వదించండి, దీవించండి, అయ్యా ఈ బిడ్డను కాపాడండి అని చెప్తే నేను అనుకుంటున్నాను, మరి నేను ఎంతో మంది దేవతల్ని దేవుళ్ళని నేను మరి కాపాడమని అడిగాను కదా, మరి ఏ ఒక్కరూ చేయలేదు, మరి ఏసయ్య ఎక్కడి నుంచి వస్తాడు, మరి ఏసయ్య ఏం చేస్తాడు నాకు అని చెప్పేసి నేను ఏం పని లేదు వీళ్ళకి ఏం పుట్టింది ఇట్లా ఏడుస్తారు అనుకుంటున్నాను. అంటే ఏడుస్తూ ప్రార్థనలు చేస్తున్నారు, పాటలు పాడుతున్నారు కదా. సో కానీ వాళ్ళు మాత్రం ఓపికతో, నేను పెద్దగా సహకరించకపోయినా కూడా వాళ్ళు ఓపికతో కూర్చోబెట్టి వాళ్ళు ప్రార్థన చేశారండి. చేస్తూ ఉన్నప్పుడు ఒక్కసారిగా మరి నేను చీకట్లో ఉన్నట్లుగా అనిపించింది నాకు. ఏంటి నేను ఎక్కడున్నాను, చీకట్లో ఉన్నాను ఏంటి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఒక్కసారిగా నా మీద పెద్ద వెలుగు పడింది. హల్లెలూయా. నా ఆత్మ చెప్తుంది ఈయన యేసు ప్రభు అని. నాకు ఏ ఆకారము కనిపించలేదు, కానీ మరి ఆ వెలుగు మాత్రం యేసయ్య అని నా ఆత్మ గ్రహించింది. నాకు మరి ఎలాంటి చేతులు కాళ్ళు ఏవి కనిపించలేదు, కానీ నా కుడి చెయ్యిని ఆయన ఎడమ చేయి పట్టుకున్న స్పర్శ నాకు అర్థమైంది. హల్లెలూయా. ఆయన నా చేయి పట్టుకుని ఆ చీకట్లు నడిపించుకుంటూ వెళ్ళాడు. ఒక ఊరు తీసుకెళ్లాడు, ఆ ఊరు పేరు చెప్పాను. తర్వాత ఒక బిల్డింగ్ చూపించాడు, అక్కడ ఇద్దరు వ్యక్తుల్ని చూపించారు, వాళ్ళు ఎవరంటే నాకు చేతబడి చేశారు అని. ఆ తర్వాత ఆ బిల్డింగ్ పక్కన కొంత ప్లేస్ ఉందండి. మరి ప్రభు ఒక చిన్న కర్రతో మరి ఆ ప్రాంతాన్ని తవ్వినప్పుడు ఎముకలు, బియ్యము, వెంట్రుకలు బయటపడ్డాయి.
పడ్డాయండి. వాటన్నింటిని కూడా ప్రభువు నా కళ్ళకు చూపిస్తూ మొత్తం కాల్చేశాడు. ఆ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా అగ్నితో కాల్చేశాడండి. ఆ తర్వాత ఆయన స్వరంతో మాట్లాడటం మొదలుపెట్టాడు నాతో. ఏమని అంటే, ఇదిగో వారిద్దరిని చూపించి, ఇదిగో నువ్వు వారిని ఏమీ అనకు, వారు నిన్ను ఏమీ చెయ్యరు, నేను నీకు తోడుగా ఉన్నాను, నీతో నిబంధన చేసుకుంటున్నాను అన్నాడండి. హల్లెలూయా. ఆ తర్వాత నేను ప్రార్థన నుంచి బయటకు వచ్చాను. అప్పటి వరకు నా నా ముఖమంతా కూడా మృత్యుకళ ఉండేది. కానీ ఎప్పుడైతే యేసయ్య స్వస్థత నాలో వచ్చిందో నేను వెలిగిపోతున్నానండి. నా ఫేసు వెలిగిపోతుంది. మా హస్బెండ్ చెప్పారు, నీ ఫేస్ నీ ఫేస్ లో మంచి గ్లో వచ్చింది అని. ఆ తర్వాత నాకు ప్రార్థన నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎంత తేలికైపోయిందంటే నా ప్రాణం దూది పింజలాగా తేలుతా ఉంది. ఇక నాకు ఏ భ్రమ లేదు, ఏ భ్రాంతి లేదు. చక్కగా అసలు అక్కడ ఉన్న వాళ్ళందరితో చెప్తున్నాను, విశ్వాసులతో పాస్టర్లతో చెప్తున్నాను, అబ్బాయి యేసయ్య ఇంత గొప్ప దేవుడా, ఇలా ప్రత్యక్షం అవుతారా, ఇంత స్వస్థత ఇస్తారా, ఇలా మాట్లాడతారా అని చెప్పేసి నేను నా ఆనందాన్ని పంచుకున్నాను. ఇక నాకు ఫోన్ అంటే భయం, నా ఫోన్లు దాచేసేవాళ్ళు వీళ్ళు. ఎందుకంటే ఫోన్ మాట్లాడినా అంటే వీళ్ళు నాకు సమాధానం చెప్పాలంటే కష్టం కదా, అందుకని నాకు ఫోన్లు దొరకకుండా దాచిపెట్టేవాళ్ళు. కానీ ఆ రోజు మాత్రం నా భర్త దగ్గర ఫోన్ లాక్కొని నేను మా అమ్మ ఇంటి దగ్గర ఉంటే అమ్మకు ఫోన్ చేసి, అమ్మ ఏసై నాకు బాగు చేశాడు. నేను ఫోన్ మాట్లాడుతుంటే అమ్మ అంటుంది, నువ్వు అమ్మ నువ్వు ఫోన్ మాట్లాడుతున్నావా, నువ్వు ఫోన్ పట్టుకున్నావా అని అంటుంది. ఆయన అమ్మ ఏసై బాగు చేశాడని చెప్పాము, సంతోషంగా ఉంది. పాస్టర్లు ఉన్నారు, అమ్మ మరి నీకు బాగా జరిగింది కదా, మరి నువ్వు రోజు ఏసైని తలుచుకో, రోజు ప్రార్థన చేసుకో, ఆ తర్వాత బైబిల్ కూడా చదువు అమ్మ అని చెప్పారు. సరే నా ప్రార్థన చేసుకోవడం రాదంటే ఏం లేదమ్మా, నీ కన్న తండ్రితో ఏ విధంగా మాట్లాడతావో అదే విధంగా ప్రభుతో మాట్లాడి ఏసు నామంలో అడుగుతున్నాను తల్లి అని చెప్పారు. ఒక నిమిషం చేసిన చాలమ్మా ప్రార్థన అన్నారు. సరే అని చెప్పేసి ఇంటికి వచ్చామండి. మంచి చక్కటి నిద్ర. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదిహేడు సెప్టెంబర్ పదహారు వరకు నాకు లేని నిద్ర, ప్రశాంతమైన, అంటే వితౌట్ మత్తు టాబ్లెట్స్. ఇక చక్కటి నిద్రపోయాను. మా ఇంట్లో వాళ్ళు కూడా చక్కగా నిద్రపోయారు, ఎందుకంటే నిద్రపోనిచ్చేదాన్ని కాదు కదా. సో ఆ విధంగా నాకు దేవుడు మంచి స్వస్థత నాకు ఇవ్వడం జరిగిందండి. ఇది ఇలా ఉన్న నెక్స్ట్ డే ఏమైందంటే, నేను నాలుగు గంటలప్పుడు నేను కూర్చొని మా ఆయనతో మాట్లాడుతున్నాను. ఏమని అంటే, ఏమండి మనం పూజలన్నీ చేసుకొని వచ్చాం కదా, నా జాతకం ప్రకారం రాహుకేతుల పూజలు కూడా చేయించాం కదా, అందుకనే ఈ దేవతలందరూ కరుణించి ఏసై దగ్గరికి పంపించారు అని అంటున్నాను. అంటే నాకు ఈ దేవతలకి ఈ దేవుడికి మధ్య డిఫరెన్స్ అనేది నాకు అప్పుడు తెలీదు. నేనేమంటున్నానంటే ఇలా జరిగి ఉండొచ్చు కదా అనే మాట అంటున్నాను. మరి ప్రభువు వింటున్నాడు అన్న సంగతి నాకు తెలియదు. ఈయన అన్నాడు కదా, సరే మరి ఈవినింగ్ నీకు ప్రార్థన టైం అయింది, ప్రార్థన చేసుకో, మరి మరి పాస్టర్ వాళ్ళు కూడా నేను బైబిల్ చదవమని చెప్పారు కదా, బైబిల్ చదువుకో అని అన్నారు. ఆ తర్వాత నేను అలాగే ఇక ప్రార్థన చేసుకుని వచ్చి కూర్చున్నానండి. ఫస్ట్ టైం నా లైఫ్ లో బైబిల్ ఓపెన్ చేస్తున్నాను. అయితే ఫస్ట్ నుంచి అంటే ఫస్ట్ పేజ్ నుంచి కాకుండా ర్యాండమ్ గా ఓపెన్ చేశాను.
అప్పుడు గలతీ పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం నుంచి దేవుడు మాట్లాడటం మొదలెట్టాడు నాతో. ఏమని అంటే, ఆ కాలమందైతే మీరు దేవుణ్ణి ఎరుగని వారై నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటిరి గాని ఇప్పుడు మీరు దేవుణ్ణి ఎరిగిన వారు, మరీ విశేషంగా దేవుని చేత ఎరుగబడిన వారై ఉన్నారు గనుక బలహీనములైనవి నిష్ప్రయోజనములైనవి మూలపాటు తట్టు తిరగనేలా, మరలా వాటికి దాసులై ఉండగోరనేలా అన్నాడు. ఇప్పుడు అంటే ఏసయ్య వల్ల నాకు స్వస్థత వచ్చింది, నే నాకు ఏసయ్య తెలుసు, ఏసయ్యకు నేను తెలుసు. మరి మళ్ళీ ఏమంటున్నాను ఇక్కడ, ఈ దేవతలందరూ చేయబట్టే అక్కడికి వెళ్ళినందుకు స్వస్థత వచ్చింది అంటే మళ్ళీ నేను పూర్వపు దేవతల్ని మళ్ళీ గుర్తు చేస్తున్నాను. అదే అంటున్నాడు యేసయ్య అక్కడ, బలహీనములైనవి నిష్ప్రయోజనములైన మూలపాటు తట్టు తిరగనేలా, మరలా వాటికి దాసులై ఉండగోరనేలా అంటున్నాడు. మీరు దినములను మాసములు ఉత్సవకాలములను సంవత్సరములను ఆచరించుచున్నారు, మీ విషయమై నేను పడిన కష్టం వ్యర్థమైపోవునేమోనని మిమ్మల్ని గూర్చి భయపడుతున్నాను. అంటే నా జాతకం ప్రకారం ఈ తిథికి ఈ వారానికి ఈ విధంగా తొలగిపోయేది ఉంది కాబట్టి ఇలా జరిగింది కదా అనే మాటని నేను అంటున్నది ఆయన గుర్తు చేస్తున్నారు. మళ్ళీ నీ విషయం మళ్ళీ నువ్వు ఎనికే పోతున్నావు కదా, మళ్ళీ నువ్వు జాతకాలు లెక్కేస్తున్నావు, మళ్ళీ పూర్వ దేవతల్ని లెక్కేస్తున్నావు కదా అన్న విషయాన్ని అక్కడ ఆయన నాతో మాట్లాడుతున్నాడు. అమ్మా ది యేసయ్య ఈ మనం ఏం మాట్లాడుకుంటున్నాడో కూడా వింటాడా, అమ్మా ఎంత గొప్ప దేవుడు అంటూ ఇంకా ఏం మాట్లాడతాడో దేవుడని మళ్ళీ నేను బైబిల్లోకి తొంగి చూశాను. మళ్ళీ పదిహేను వచనం నుంచి, అదే అధ్యాయం పదిహేను వచనం నుంచి మాట్లాడుతున్నాడు. నీవు చెప్పుకున్న ధన్యత ఏమైంది, శక్యమైతే నీ రెండు కన్నులు ఊడబీకి నాకిచ్చేసి ఉందురని మీ పక్షమున సాక్ష్యం పలుకుచున్నాను. అంటే నేను అక్కడ స్వస్థత జరగగానే అక్కడ ఉన్న వాళ్ళందరితో యేసయ్య ఇంత గొప్పోడా, ఇంత బాగా చేస్తాడా అబ్బా అని చెప్పి అన్నాను. వెంటనే ఫోన్ తీసుకొని అమ్మకు ఫోన్ చేసి మాట్లాడాను, యేసయ్య ఘనత గురించి మాట్లాడుతున్నాను. మరి ఇప్పుడు అంటున్నాడు, మీరు చెప్పుకున్న ధన్యత ఏమైంది, శక్యమైతే నీ రెండు కన్నులు ఊడబీకి నాకిచ్చేసి ముందురని మీ పక్షమున సాక్ష్యం పలుకుచున్నాను. నా మరి నీతో నిజమాడినందున నేను నీకు శత్రువునైతినా అన్నాడు. అంటే నీ దేవతలు దేవతలు కారని చెప్పడం వల్ల నేను నీకు శత్రువునైతినా, వారు నీ మేలు కోరి ఆసక్తిగా నిన్ను వెంటాడు వారు కాదు, మీరే తమను వెంటాడవలనని నిన్ను బయటికి త్రోసివేయగోరుచున్నారు అన్నాడు. నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడు వరకు నాకు మరలా ప్రసవ వేదన కలుగుచున్నది, మరి ఒక విధంగా నీతో మాట్లాడగోరుచున్నాను తల్లి అన్నాడు ఆయన. హల్లెలూయా. ఆ తర్వాత అయ్యా నాకు ఇంకెందుకయ్యా, నాకు మేలు చేయని దేవతలను నాకెందుకు, మరి రక్షించి వెంబడించి నువ్వెవరో కూడా నాకు తెలియదు, మాకు క్రైస్తవ్యము యేసుప్రభు గురించి జీరో, మాకు ఏమీ తెలియదు, కానీ మీరే నువ్వెవరో కూడా నాకు తెలియదయ్యా, అలాంటిది నువ్వు నన్ను వెతికి పట్టొచ్చి నన్ను రక్షించావు కదా, ఇక నీకంటే ఎక్కువ నాకెవరు వద్దయ్యా, నువ్వే నా దేవుడు అని చెప్పేసి వెంటనే నా మెడలో ఉన్నటువంటి ఆ లక్ష్మీదేవి బిళ్ళలు అవి ఇవి అన్ని తీసి పక్కన పడేశాను. తర్వాత మా హస్బెండ్ ఇవన్నీ గమనించి పూజ గదిలోకి వెళ్ళి మొత్తము ఇక ఆ విగ్రహాలు పటాలన్నీ తీసి కట్టకట్టి తీసుకెళ్లి నెక్స్ట్ డే కాలువలో పడేశాడండి. అంత హల్లెలూయా. ఇక అంతా బాగానే ఉంది. రెండు రోజుల తర్వాత మళ్ళీ అలజడి స్టార్ట్ అయింది నాకు. అరే మళ్ళీ ఏంటి అలజడి అలజడి స్టార్ట్ అయింది అంటే నాకు ఇంతకుముందు చెప్పలేదు ఎవరు కూడా, నాకు తెలీదు. అంటే మన దేహం నుండి ఎప్పుడైతే దురాత్మ పక్కన వెళ్ళిపోతుందో అది తిరిగి మళ్ళీ ఈమె యేసయ్యని మర్చిపోకపోతుందా, మళ్ళీ నేను ఆ శరీరాన్ని సొంతం చేసుకోలేకపోతానన్న ఆశతో అది నీడవలే వెంటాడుతుంది. కాబట్టి కాస్త గలిబిలి జరుగుతుంది. కానీ ఆ విషయం నాకు తెలియదు. నేను తెలియక నేనేమంటున్నాను, యేసయ్యను తప్పుపడుతున్నాను. యేసయ్య నువ్వు కూడా ఇంతేనా, నువ్వు వదిలిపెట్టిపోయావా నన్ను, అంటే నా మీద నమ్మకం కలగలేదా నీకు? నేను అన్ని నేను నా దేవుడు అని నేను నమ్మిన గానీ నా మీద నమ్మకం లేక, అంటే నేను పూర్వ దేవతలకు వెళ్ళిపోతానని నా మీద నమ్మకం లేక నువ్వు నన్ను వదిలిపెట్టిపోయావు, అసలు నీకు న్యాయంగా ఉందా తండ్రి అని యేసయ్య నేను ఇంకా విమర్శించడం మొదలెట్టా. ఆ తర్వాత శుక్రవారం వచ్చింది మళ్ళీ. మరి మా పాస్టర్ వాళ్ళు మళ్ళీ నన్ను తీసుకురమ్మని చెప్తే ఈయన చర్చికి తీసుకెళ్లారు. వెళ్ళగానే నేను అక్కడ బైబిల్ పెట్టేసి అందరితో పాటు ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రార్థనలు అడుగుతున్నాను యేసయ్యని, యేసయ్య నీకు అసలు న్యాయంగా ఉందా, నన్ను అర్ధాంతరంగా వదిలిపెట్టి వెళ్ళిపోయావే, మళ్ళీ నేను ఆ పూర్వస్థితి నేను తట్టుకోలేను నాయన, మరి నిజంగా నువ్వు నాతో ఉన్నావా లేదా, నాకేదైంది చెప్పేయండి. మొన్న గలతీ పత్రికలో మాట్లాడావు, ఇప్పుడు కూడా నేను ప్రార్థన అయిపోగానే నేను మరి నేను బైబిల్ ఓపెన్ చేస్తాను, నాతో మాట్లాడండి అన్నాను. మరి ఆ ప్రార్థన అయిపోయిన తర్వాత బైబిల్ ఓపెన్ చేశానండి. రోమా పత్రిక తొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనం నుంచి దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని అంటే, నేనేమన్నాను యేసయ్యని, నీకు న్యాయంగా ఉందా అని అడిగాను. ఆయన నాకేం సమాధానం చెప్పాడంటే, కాబట్టి ఏమందువు, దేవుని యందు అన్యాయము కలదా, అట్లా అనరాదు. మోషేతో మాట్లాడినట్లు ఎవరిని కరుణింతునో వారిని కరుణింతును, ఎవని ఎడల జాలి చూపెదనో వాని ఎడల జాలి చూపెదను. కాగా పొందుగోరు వారి వల్ల నేను ప్రయాసపడు వారి వల్ల నేను కాదు గాని కరుణించు దేవుని వల్లనే అగును. లేఖనములు ఫరోతో మాట్లాడుతున్నట్లు నీ యందు నా బలమును చూపుటకు, నా నామమును భూలోకమంతటా ప్రచురితం చేయుటకు అందు నిమిత్తమే నేను నిన్ను నియమించి తిని అన్నాడు. హల్లెలూయా. మరి ఇంత పెద్ద భారము, మరి ఇంత పెద్ద ప్రణాళికను నేను నీకు ఇవ్వాలని అనుకుంటున్నప్పుడు అమ్మా తల్లి నిన్ను ఎందుకు వదిలిపెట్టిపోతాను, నేను విడిచిపెట్టే దేవుణ్ణి కాను అని చెప్పి యేసయ్య నాకు ఆ రోజు ఈ వాగ్దానం ఇవ్వడం జరిగిందండి. హల్లెలూయా. ఆ విధంగా మళ్ళీ ఏడు సంవత్సరాల తర్వాత దేవుడు నాతో మాట్లాడి, సేవ టైం అయిందమ్మా వచ్చేయంటే నేను ఇంకా ఏది ఆలోచించలేదు. నాదెంతటి హోదా అనేది నేను ఆలోచించలేదు. ఎంత హోదా ఉంటుంది తెలుసా అండి నా జాబుకి, ఎంతటి హోదా తెలుసా, ఇట్లా నడిచిపోతుంటే కళ్ళు నెత్తిన ఉంటాయి మాకు, అలా ఉంటుంది ఆ జాబు హోదా అది అన్నమాట. అయినా నాకు దేవుడే ముఖ్యమని చెప్పి నేను రాజీనామా చేసుకుని సేవకు వచ్చేసానండి. ఒక చిన్న పాట. గురిలేని నా జీవిత పయనంలో దరిచేరి నిలచిన నా దేవుడవు, మతిలేక తిరుగుతున్న నన్ను చేసి నిలిపిన నా దేవుడవు. గురిలేని నా జీవిత పయనంలో దరిచేరి నిలచిన నా దేవుడవు, మతిలేక ఉన్న నన్ను శృతి చేసి నిలిపిన నా దేవుడవు, ఎందుకింత నాపైన ఈ ప్రేమ, వర్ణించలేను నా యేసయ్యా. ఎందుకింత నాపైన ఈ ప్రేమ, వర్ణించలేను నా యేసయ్యా. నిన్ను గూర్చి లోకమంత చాటనా, ఊపిరి ఉన్నంత వరకు పాడనా. నిన్ను గూర్చి లోకమంత చాటనా, ఊపిరి ఉన్నంత వరకు పాడనా. ఏమివ్వగలనయ్యా నా యేసయ్యా, నీవు చేసిన మేలులకై. నేనేమివ్వగలనయ్యా నా యేసయ్యా, నీవు చేసిన మేలులకై. హల్లెలూయా. ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.